ఓటు అమ్ముకోవద్దు, నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేయాలని ఏ ఒక్క రాజకీయ నాయకుడు చెప్పట్లేదు. మనం ప్రతి వేసే అడుగు కూడా ఒక్క అడుగుతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి నేను అదే ఫార్ములా ఫాలో ఫాలో చేస్తున్నాను.
రాష్ట్రంలో ఎక్కడ అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు జరిగినా తన నామినేషన్ ఉండాల్సిందే. ఎందుకంటే తను ఒక భారతీయుడిగా, అంటే ప్రజాసేవ కోసమే ఓటుకు నోటు కాకుండా ఓటు ఖచ్చితంగా ఓటు అనేది ఖచ్చితంగా వినియోగించుకోవాలని ఒక నినాదంతో తను ఇప్పటికే ఒక మినిమం ఒక పది సార్లు అయితే పార్లమెంట్కి కావచ్చు, అసెంబ్లీకి కావచ్చు నామినేషన్ వేశాడు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నాడు. తన ప్రచారం కూడా వివిధ స్టైల్లో ఉంటుంది. భగత్ సింగ్ కావచ్చు, అంబేద్కర్ స్టైల్లో కావచ్చు, అల్లూరి సీతారాం స్టైల్లో ప్రచారం చేస్తూ ఓటర్లను ఆ ఓటర్లను చేస్తూ ఉంటాడు. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నాడు. తను అడిగి తెలుసుకున్నాం, మరి అసలు ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా తన నామినేషన్ ఎందుకు వేస్తుంది, తనకు నామినేషన్ కానీ ఈ ఎలక్షన్ ప్రచారానికి డబ్బు ఎక్కడి నుండి వస్తుంది ఏందనే విషయం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ఖచ్చితంగా మీరు పోటీ చేస్తారు, అంటే ఎందుకు?
అందరికీ నమస్కారం. నా పేరు kota shyam kumar. Karimnagar భారతీయుడిగా నన్ను పిలుస్తూ ఉంటారు. ఎక్కడ నామినేషన్ జరిగి ఎక్కడ ఎలక్షన్ జరిగినా కూడా అసెంబ్లీ కానివ్వండి, పార్లమెంట్ కానీ నామినేషన్ వేయడానికి ముఖ్య గల కారణం ఏంటంటే అంబేద్కర్ గారు మనకు ఇచ్చిన ఓటు హక్కును ఎవరు సద్వినియోగం మంచిగా ఎవరు విద్య సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. ఎర్ర నోటుకో పచ్చ మందుకో పచ్చ ఎర్ర మందుకో పచ్చ నోటుకో వాళ్ళందరూ కూడా ఓటును అమ్ముకుంటున్నారు, వాళ్ళ బాధ్యతను విస్మరిస్తున్నారు. కాబట్టి ఆ బాధ్యతను మరోసారి తెలియజేయాలి, వాళ్ళకు ఓటు యొక్క విలువను వాళ్ళకు తెలియజేయాలనే ఒక సంకల్పంతో నేను ఈ పోరాటం చేస్తూ వస్తున్నాను. ఇప్పటి వరకు ఐదారు సార్లు అసెంబ్లీకి నేను పోటీ చేశాను, ఎంపీగా రెండు సార్లు నేను పోటీ చేశాను. నా ఏకైక లక్ష్యం ఒక్కటే, అంబేద్కర్ గారి ఆశయాలను కాపాడడానికి మాత్రమే నేను నామినేషన్ వేస్తూ అదేవిధంగా ఓటు విలువను కాపాడడానికి ప్రచారం చేస్తూ వస్తున్నాను. ఓటు అమ్ముకోవద్దు, నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేయాలని ఏ ఒక్క రాజకీయ నాయకుడు చెప్పట్లేదు. వాళ్ళే ఓట్లు కొంటున్నారు, ప్రజలను ఒక బానిసలుగా తయారు చేస్తున్నారు. ఆ వ్యక్తిత్వం పోవాలి, ఆ బానిసత్వం పోవాలని ఒక సంకల్పంతో నేను పోటీ చేస్తూ వస్తున్నాను.
అంటే మీకు ప్రచారానికి ఈ ఎలక్షన్ అంటే మీకు ఫండింగ్ ఎలా వస్తుంది, మీరు ఏం చేస్తారు?
నేను ఇంటీరియర్ డిజైనర్ అండి. నేను టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి karimnagarలో బిజినెస్ చేస్తూ వస్తున్నాను. ఆ బిజినెస్లో భాగంగా నాకు వచ్చిన అమౌంట్ నేను ఈ విధంగా ఎలక్షన్స్కి అయితేనేమి, సామాజిక సామాజిక యాక్టివిటీస్కి అయితేనేమి నేను అందులోకి వెళ్ళి ఒక ఫిఫ్టీ పర్సెంట్ దానికి షేర్ చేస్తూ వస్తున్నాను.
ఇప్పటికి ఎన్నిసార్లు అసెంబ్లీకి కావచ్చు, పార్లమెంట్కి కావచ్చు ఎన్నిసార్లు చేశారు, ఎన్ని నోట్లు వచ్చాయి?
నేను karimnagarలో టూ థౌజండ్ ఎయిటీన్లో ఎమ్మెల్యేగా నామినేషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో ఎంపీగా నామినేషన్ వేయడం జరిగింది. తర్వాత దుబ్బాక కానివ్వండి, మునుగోడు కానివ్వండి, హుజూరాబాద్ కానివ్వండి, నాగార్జున సాగర్ కానివ్వండి, ఇలా ప్రతి చోట బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా అక్కడికి వెళ్ళి ఇదే మోటివేషన్ చేయడం, ఓటు అమ్ముకోకండి దయచేసి, మంచి వ్యవస్థ కోసం ఓటు వేయండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఓటు వేయండి అని ప్రచారం చేస్తూ ప్రతి చోట నామినేషన్ వేస్తూ వస్తున్నాను. ఇప్పటి వరకు కూడా ప్రతి చోట కూడా నాకు వెయ్యి ఓట్లు కానీ మూడు వందలు ఐదు వందలు సందర్భాన్ని బట్టి ప్లేస్ను బట్టి నాకు ఓట్లు వస్తూ వస్తున్నాయి. ప్రజలు నన్ను ఆదరిస్తూ వస్తున్నారు.
వివిధ వేషధారణ వేస్తారు, సొంతంగా మీరే తయారు చేసుకుని వేషధారణ వేస్తారా, ఎవరైనా పెట్టుకుని అన్న?
లేదండి, ప్రతి ఒక్కటి కూడా నేను ప్రచారంలో భాగంగా నా సొంతగా ఆలోచన వచ్చింది. ప్రతి పబ్లిక్ ఏదో ఒక రకంగా ఎలివేట్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో నేను చేస్తూ వస్తున్నాను. కొన్ని సందర్భాల్లో మాత్రం కొంతమంది ఫ్రెండ్స్ సపోర్ట్ అయ్యి నన్ను ముందుకు పుష్ చేస్తూ ఉన్నారు.
అంటే ఏమైఏమీలు ఉన్న ఈ karimnagarలో పార్లమెంటు అభ్యర్థిగా మీరు పోటీ చేస్తున్నారు అంటే ఎలా చూడొచ్చు?
హేమా హేమీలు అనేది ఏం లేదంటే నేను సవాల్ చేస్తున్నాను ఈ ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా. ఎంపీ బండి సంజయ్ గారు కానీ, ఇంత వినోద్ కుమార్ గారు కానీ, ఎవరైతే కాంగ్రెస్ నుంచి వచ్చే ఎవరైతే ఎంపీ నామినేషన్ వేసే ఆ వ్యక్తి కానీ నేను సవాలు విసురుతున్నారు. మీకు నిజంగా మూతి మీద మెలిసింది మీసమే అయితే నిజాయితీగా నీతిగా ఓట్లు అడగండి. పైసలకు ఎర్ర మందునో లేకుంటే పచ్చ నోటులను చూపించి ఎరేయడం కాదు. అలా కాకుండా నా మీద గెలవండి చూద్దామని నేను సవాల్ విసురుతున్నాను.
అంటే మీ ఒక్కరితోటే ఇది సాధ్యమవుతుంది అంటున్నారు.
ఖచ్చితంగా అండి, మనం ప్రతి వేసే అడుగు కూడా ఒక్క అడుగుతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి నేను అదే ఫార్ములా ఫాలో ఫాలో చేస్తున్నాను. మంచి వ్యవస్థ, మంచి నడవడికతో ఓటు సిస్టమ్ వస్తుందని నేను ఆశిస్తున్నాను.
చూశారు కదా, ఎర్రనోటుకు పచ్చమందుకు బానిసలు కాకుండా ఓటు అనేది నిజాయితీ వేసి తమను గెలిపించాలని కోరుచున్నాడు. రాష్ట్రంలో కానీ ఎక్కడ ఎన్నికలైనా తను ఖచ్చితంగా నామినేషన్ వేసి ప్రజలకు ఒక చైతన్యవంతం, ఓటర్లను అయితే చైతన్యవంతం చేస్తున్నాడు. ఈ ఈసారి కూడా జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు తను ఈ రోజే నామినేషన్ చేశాడు. తను కూడా ఓటు హక్కును అడిగే ప్రయత్నం చేస్తున్నాడు.